సమర్థ సద్గురు దేవులకి నమస్కారం. శ్రీ శ్రీ రామకృష్ణ సద్గురుదేవాయ నమః. జై గురుదేవ్. గురుదేవులకి నమస్కారములు, శతకోటి వందనములు, శతకోటి ధన్యవాదములు, శతకోటి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మనం ప్రాణాయామం మనకి ఫిజికల్గా ఎక్సర్సైజ్కి శరీరానికి సరిపోతుంది. కానీ ప్రాణాయామం అనేది ఒక రకమైన శ్వాసకు సంబంధించింది. ఆ ప్రాణాయామం ఎలా చేయాలంటే లెఫ్ట్ ఎడమ చేతి ఉంగరం వేలు ఎడమ ముక్కు పైన ఉంచుకుంటే తర్వాత కుడి ముక్కుతో శ్వాస తీసుకుని నిదానంగా తీసుకుని నిదానంగా వదలాలి. అంటే ఈ సౌండ్ కూడా వినిపించకూడదు మీకు. ఇలా ఇరవై ఒక్కసార్లు చేయాలి. తర్వాత కుడి చేతిని కుడి ముక్కు పైన ఉంచాలి, ఆనించాలి. ఎడమ ముక్కు పైన శ్వాస తీసుకుంటూ ఇరవై ఒక్కసార్లు తీసుకోవాలి. ఇలా ఇరవై ఒక్కసార్లు కంప్లీట్ అయిన తర్వాత ఎడమ ముక్కుని మూసేసి కుడి ముక్కుతో శ్వాసించాలి. శ్వాస తీసుకుని ఎడమ ముక్కుతో వదిలేయాలి. అంటే ఇలా ఇరవై ఒక్కసార్లు చేయాలి. తర్వాత కుడి ముక్కుని మూసేసి ఎడమ ముక్కుతో తీసుకుని కుడి ముక్కుతో వదిలేయాలి. ఇలా ఇరవై ఒక్కసార్లు చేయాలి. దీన్ని మొత్తం శ్వాస సరైన ఆర్డర్లో తీసుకుంటున్నాం అనేది మనకి పరీక్ష ద్వారా తెలుస్తుంది. శ్వాస కోశాలు బాగా పనిచేస్తాయి. తర్వాత దీనికి ఆహారాన్ని మనం అందించిన వాళ్ళం అవుతాం శ్వాసకోశానికి. తర్వాత ఈ
కుబేర ముద్ర, మన చిటికిన వేలు, ఉంగరం వేలు రెండు చేతులు ఇలా మూసేసి మిగిలిన మూడు కలిపింది. ఇది ఈ మూడు కలిపి మనకి కుబేర ముద్ర అంటాం. ఈ కుబేర ముద్రలో మనం ఏ సాధన చేసినా అహంభావ రహితంగా ఉంటాము అని తెలుస్తుంది.
కుబేర ముద్రలో అకార ఉకార మకారాలు చేస్తే ఏమి లాభం? అకారం చేస్తే డైజెషన్ బాగా అవుతుంది. ఉకారం చేస్తే మనకి ఎటువంటి రకమైన బీపీ షుగర్లు రెండూ రావు. మూడోది మకారం చేస్తే మనకి తలనొప్పి నుంచి క్యాన్సర్ వరకు రాదు. అవి ఎలా చేయాలి? కుబేర ముద్ర అంటే ఎడమ చేతి కుడి చేతి బొటన్ వేలు, చిటికిన వేలు, ఉంగరం వేలు రెండు ఫోల్డ్ చేయాలి.
మన చిటికిన వేలు, ఉంగరం వేలు రెండు చేతులు ఇలా మూసేసి మిగిలిన మూడు కలిపి ఇది ఈ మూడు కలిపి మనకి కుబేర ముద్ర అంటాం.
ఈ ఫోల్డ్ చేసి ముగ్గుల మూడు వేలను కలపాలి. ఇది కుబేర ముద్ర అంటాం. కుబేర ముద్ర పెట్టుకుని అకారం చేయటం ఇలా. మూలాధారంలో అకారం, ఆ స్వాదిష్టానంలో అకారం. ఆ తర్వాత మణిపూరకంలో అకారం. ఆ అనాహతలో అకారం. ఆ విశుద్ధుల అకారం. ఆ ఇలా చేయటం వల్ల, అకారం చేయటం వల్ల అరుగుదల బాగా అవుతుంది. రాళ్ళు తిన్నా ఇసుక తిన్నా అరుగుదల అవుతుంది. అలా అరుగుదల అయితే ninety nine percent ninety five percent మీకు ఆరోగ్యం బాగా ఉంటుంది అని అర్థం. తర్వాత ఉకారం చేయటం వల్ల, ఉకారం మణిపూరక దగ్గర నుంచి పైకి చేయాలి. ఓ అనాహత దగ్గర ఓ మూడు విశుద్ధ దగ్గర ఓ నాలుగు ఆజ్ఞ దగ్గర ఓ ఐదు సహస్రారంలో ఓ ఇప్పుడు మకారం విశుద్ధ దగ్గర నుంచి మొదలుకొని పైకి వెళ్ళాలి.
తర్వాత ఆజ్ఞ. తర్వాత సహస్రారం. తర్వాత పూర్ణాత్మ. మన ఆత్మకి తల్లి తండ్రి లాంటి వాళ్ళు ఎన్నో జన్మల నుంచి ఉంటారు. వాళ్ళందరూ మిమ్మల్ని దీవిస్తున్నట్టు భావించండి మీ ఆత్మని. తర్వాత మహాత్మ, మహాత్ములు లేదా పరమాత్మ. ప్రేమతత్వంతో పంచభూతాలు మీకు దగ్గర అవుతాయి. ఆ ప్రేమతత్వం సత్యం మనమే మాట్లాడితే, దయగా ఉంటే, కరుణతో ఉంటే, క్షమాగుణం కలిగి ఉంటే మీకు నేచర్ స్పందిస్తుంది. Nature is always right. ప్రకృతే మనకి జరుగుతున్నది తెలియపరుస్తుంది. ప్రకృతి సిద్ధంగా యూనివర్స్కు దగ్గర అవుతాం. యూనివర్స్కు దగ్గర అయితే మనకి అనేక రకాలైన ఫలితాలు ఉంటాయి. అవి ఉండాలంటే మనం ప్రేమ, దయ, కరుణ, క్షమ, సత్యాన్ని ఎల్లప్పుడూ చెప్తూ ఉంటే ఇవి మీతో ఉంటాయి, మిమ్మల్ని నడిపిస్తాయి, మిమ్మల్ని ముందు ఆధ్యాత్మికంగా ఎదుగుదలకి కారణమవుతాయి. జయ గురుదేవ్.